Please subscribe to our YouTube channel. Like and share this video.
బ్రహ్మాదులందరికీ చెప్పటం ఒకవైపు, ఈ శ్రీకాళహస్తి తిర్యక్ జంతువులకు మోక్ష ప్రసాదం ఇవ్వటం అన్నది శివుని యొక్క అపారమైన కరుణా కటాక్షం. ఇది ఎక్కడా జరగలేదు. తిర్యక్ జంతువులకు ఇవ్వటం అన్నది శ్రీకాళహస్తిలోనే విశేషము. పరమేశ్వరుడికి అపారమైన కరుణ ఉంటే తప్ప ఇటువంటి యోగము అందరికీ లభించదు. అటువంటిది లభించింది. ఇది కాక ఇంకా కొంచెం కొస ఉన్నది, దీంతో పూర్తి చేద్దాం. ఏమిటి ఇంకా కొస? అక్కడ తిన్నడు అనేవాడు ఉన్నాడు. వాడు పూర్వజన్మలో మహానుభావుడు, సామాన్యుడు కాదు, వాడు అర్జునుడు. అర్జునుడు ఇంద్రకీల శైలేషుపై తపించి తపంబు వహి ధరించి అన్నాడు. ఆ ఇంద్రకీలాద్రిపై తపస్సు చేశాడు. ఎందుకోసము? విపక్ష కులక్షయార్థమై, శత్రువులను జయించాలి అనే కాంక్షతో శ్రీకృష్ణ పరమాత్మ సూచనతో ధర్మరాజు అనుమతితో తపస్సుకెళ్ళిపోయాడు. అరణ్యములో అరణ్యవాసములో ఉండగా అర్జునుడు తపస్సుకు వెళ్ళి ఇంద్రకీలాద్రికి వచ్చి, మనందరికీ తెలుసు విజయవాడ ఇంద్రకీలాద్రి. ఆ ఇంద్రకీలాద్రి అంతా ఇదంతా పెద్ద అరణ్యము ఒకప్పుడు. కాబట్టి అక్కడికి వచ్చి ఆ అరణ్యానికి వచ్చి తపస్సు చేశాడు శివుడి గురించి. శివుడు తపస్సు చేస్తే వెంటనే ప్రత్యక్షమై వరమిస్తాడా? ఆయన ఒక కిరాతుడి వేషము దాల్చి వచ్చాడు. ఆమె చెంచితగా వచ్చింది అమ్మవారు. ఆ బాణాలు అందిస్తూ ఆయనకి ఒక మూకాసురుణ్ణి సూకరముగా సృష్టించాడు. ఒక అడవి పందిని, దేన్నైనా సింహాన్నైనా కొట్టొచ్చు కానీ పందిని వేసిన వాడే ఘనుడందురు అంటారు. పందిని కొట్టేవాడు చాలా విల్కాడట మామూలుగా, మనకు తెలియదు, ఆ శాస్త్రం తెలిసిన వాళ్ళందరూ చెప్తారు. పందిని కొట్టే దాన్ని కొట్టడం ఒక పట్టాన సాధ్యం కాదట, అది ఎట్లయినా తప్పించుకుపోతుంది అది. కాబట్టి అలాంటి దాన్ని ఆ మాయా సూకరమును సిద్ధం చేశాడు పందిని. దానితో ఒకవైపు శివుడు కొడుతున్నాడు, ఒకవైపు అర్జునుడు బాణం వేస్తున్నాడు ఆ తపో విశ్రాంతి సమయంలో. ఇది జరిగేటప్పటికీ మొత్తానికి ఆ పంది పడిపోయింది. ఒక బాణం ఇటు ఒక బాణం ఇటు తగిలింది. ఏ బాణముతో అది మరణించిందో చెప్పటం కష్టం. ఇది నాది, నేను చంపానన్నాడు చెంచు. లేదు నేను మహావీరుణ్ణి అన్నాడు అర్జునుడు. సరే, వాడు ఇద్దరు బాణాలు వేసుకుంటున్నారు, యుద్ధం చేస్తున్నారు. పరమేశ్వరుని యొక్క కటాక్షం ఎంత గొప్పదో చూడండి. చేస్తున్నారు. ఓహో వీడికి ఇలా కాదు అని తూణీరములో ఇలా అంటే బాణాలు అందాయి. అక్షయ తూణీరము అర్జునుడి దగ్గర ఉన్నది. ఇట్లంటే ఒక్క బాణం లేదు, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. ఏమిట్రా మాయా అనుకున్నాడు. అసలు ఆ తూణీరమే తీసి కొట్టడం మొదలు పెట్టాడు శివుణ్ణి. కొట్టడం మొదలు పెడితే ఆయన సామాన్యుడు ఒక జట తీసి ఇట్లా విసిరాడు వాడి మీదకి. ఆ జటకే పాపం తల్ల అల్లల్లాడిపోతున్నాడు అర్జునుడు. ఇలా భీషణమైన యుద్ధం జరిగింది. జరిగితే ఏమీ లేవు చేతిలో. ఇద్దరు బాహుబాహవి యుద్ధం మొదలు పెట్టారు. ఎందుకంటే నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాంజపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో అన్నారు నమకంలో శివుణ్ణి.
నమో హిరణ్యవాహువులు బంగారములాగా మెరిసిపోతున్నాయి, ఆయన చేతులు బలిష్టములై ఉన్నాయి. ఆ చెయ్యి ఎవడికి తాకాలి? వాడికి ఎన్ని జన్మల పుణ్యం కావాలి వాడికి? నిరంతరము కృష్ణ పరమాత్మగా తిరిగాడు, వాడికి ఆ పుణ్యం ఉన్నది, అందువల్ల ఇంత పుణ్యం లభించింది. పరమేశ్వరుడు చేత్తో ముట్టుకోగలిగినంత పుణ్యం సంపాదించాడు. ఆ ముట్టుకుని ఇలా బాహువుల నుంచి శక్తిని ప్రసారం చేశాడు ఆయన మహానుభావుడు. ముట్టుకుని బాహుబాహలి అలా యుద్ధం చేస్తే శక్తి అంతా ఇచ్చాడు. ఆఖరుకు అలసిపోతున్నాడు అర్జునుడు. ఎవరురా ఇతను అని అనుకున్నాడు. అలసట లేక ఇంత ఎప్పటికప్పుడు నూతన తేజస్సుతో బలముతో యుద్ధం చేస్తున్నాడు ఏమిటనుకున్నాడు. ఎవరో ఒక దివ్యశక్తి ఉండవచ్చు అనుకున్నాడు. పరమేశ్వరా ఎవరు నువ్వు అన్నాడు. ఆయన సాక్షాత్కరించాడు, నేనురా అన్నాడు. కాబట్టి పాశుపతాస్త్రమున్ పడసే, పాశుపతాస్త్ర మంత్రమును ఆయనకు ఉపదేశించి అస్త్రమును ప్రసాదించాడు. అస్త్రము అంటే మంత్రప్రధానమైనది, శస్త్రం అంటే ఆయుధం బయటికి కనపడేది. అలాంటి పాశుపతాస్త్రం ఇచ్చాడు. దేవా, ఇంత అనుగ్రహం ఇచ్చావు కదా, నాకు మోక్షమును ప్రసాదించు, కైవల్యం ఇవ్వు అని అడిగాడు. నీకిప్పుడు కైవల్యం ఇవ్వడానికి వీల్లేదు నాయనా, ఎందుకంటే ఈ అస్త్రమును ప్రసాదిస్తున్నానా శత్రు సంహారార్థము, నీవు కొన్ని వేల మంది మహావీరులను సంహరిస్తావు. ఈ సంహరణ పాపము నీకు, దీంట్లో పాపం చెయ్యని వాడు, సంబంధం లేని వాడు చాలామంది ఉంటారు. ఈ పాపమంతా నీకు మోక్షానికి అడ్డమవుతుంది, నీకు మోక్షం ఇవ్వడానికి సాధ్యం కాదు. నీవు ఒక ఆటవిక జన్మ ఎత్తుతావు, ఒక వాయులింగమును నీవు భజించు దక్షిణ కైలాసంబున. దక్షిణ కైలాసములో నీవు వాయులింగాన్ని సేవించు, ఫణామండలితో కూడుకున్నటువంటి వాయులింగమును నీవు అర్చించు, నీకు అప్పుడు ముక్తి ప్రసాదిస్తాను ఆ జన్మలో అన్నాడు. ఆయనే తిన్నడు అని పుట్టాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.